మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, రెండో ఈత పడ్డ. ఇది తీసుకొచ్చి అయితే నేను నాలుగు రోజులు అవుతుంది. అంతకు ముందు రెండు రోజుల క్రితం వాళ్ళ దగ్గర ఈనిందట. మరి నా దగ్గరకు వచ్చినా కూడా నేను ఒక రోజు జున్ను పాలు తాగాను. ఇదిగో చూడండి, దాని లేక పేయలాగా పెట్టింది. దాని కట్టు చూడండి. ఇది ప్రస్తుతం అయితే వాటికి ఏడు రోజులు, ఆ మూడు మూడు బావు అయితే పాలు ఇస్తుంది. చూడండి లేగను కూడా. ఇదిగోండి, లేగనైతే పాలు చీకింది తల్లి దగ్గర, దాన్ని కట్టేసాను చూడండి. ఇటు నాకు రెండు చేతులతో అంత స్పీడ్గా రాదు, అయినా ట్రై చేస్తున్నా. స్టార్ట్. ఇదిగోండి మిత్రమా, తీయడం అయితే అయిపోయింది. ఇవాళ ఒక చుక్క ఇచ్చే ఒక ఎక్కువ ఇచ్చింది, ఎందుకంటే ఒకవేళ వీడియో తీస్తున్నానన్న ఏమో కానీ ఒక చుక్క అయితే ఎక్కువ ఇచ్చింది చూడండి. ఇదిగోండి దీని పాలైతే ఇవి. ఈ గేదైతే అమ్మకానికి ఉంది. ఎవరికైనా నచ్చినట్లయితే మరి ఇక్కడ వీడియో చూసి సైలెంట్గా ఉండడం కాదు, కానీ దగ్గరకు వచ్చి దాన్ని చూసుకొని దాని కెపాసిటీని బట్టి మీరు బేరం చేసి తీసుకోవచ్చు మిత్రమా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.